ఒరే రంగా నీ తోటలో కొబ్బరి బొండాలో నీళ్ళు నీ మాటలాగా మంచితనంలాగా భలే తీయగా ఉంటాయిరా రా పువ్వులైతే రంగం అందంగా ఉంటాయి పువ్వులు కదలేవే కొబ్బరి నీళ్ళు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి ఆ చాలు చాలు ఆపండి మీకు అప్పనంగా వస్తే ఆవు పేడైన కమ్మగా ఉంటుంది ఇదిగో తయారు లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది వెళ్ళేటప్పుడు ఇచ్చేసి రాజా రంగా రంగా అబద్ధాలు సత్యవత్తు వస్తుంది ంగండ్ నీకు మహా గొప్ప బిరుదు ఇచ్చాడు అని కూడా రాయిడ్గా రాబోతేది పనే బాగా ఇదిలే ఒక కబద్దంతో అందరికి 好不好啊？